ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ తో వచ్చేసాను. అదేంటంటే గివ్ అవే ఇస్తున్నానండి. గివ్ అవే
మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోని కూడా లైక్ చేసి వీడియో మొత్తాన్ని చూసేసి కామెంట్ అయితే చేయండి. గివ్ అవేలో పార్టిసిపేషన్ కూడా సేమ్ ఇవే మూడు థింగ్స్ అయితే ఉంటాయి. ఇంక ఈరోజు నేను చేసిన పనులన్నీ ఏంటి, ఇందులో మీకు ఒక చిట్కా కూడా చెప్పాను, ఆ చిట్కా ఏంటనేది కూడా చూసేయండి. ఇంకా నా రొటీన్ ఎలా జరిగింది ఏంటనేది క్లియర్గా అయితే చూపించేశాను. ఇలా నేను మంచిగా ముందే ప్లాన్ చేసుకుంటున్నాను కాబట్టి టైం అయితే చాలా సేవ్ అవుతుంది నాకు. చాలా హ్యాపీగా ఉంది. తినడానికి, ప్రశాంతంగా కూర్చోవడానికి, కంటిన్యూ నిద్రపోవడానికి అండ్ హెల్త్కి సంబంధించి కూడా చాలా, అంటే త్రీ డేస్లోనే అంత కనపడిందా అనిపించిద్దేమో మీకు. నిజంగా అండి, అసలు స్ట్రెస్ అనేది లేకుండా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. ఏం చేశాను ఏంటనేది ఫుల్ వీడియో మొత్తం మొత్తం చూసేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాల్సిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి ఛానల్ని, అండ్ కామెంట్ కూడా పెట్టాలన్నమాట. అది ఇంకా ఈ వీడియోలో ఏమున్నాయి, ఏం స్పెషల్స్ ఉన్నాయి అనేది వీడియో పూర్తిగా చూస్తే కూడా మీకు తెలుస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నా డైలీ రొటీన్ని చూసేసేయండి అండ్ గివ్ అవేలో కూడా అందరూ పార్టిసిపేట్ చేసేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు ఒక మంచి గుడ్ న్యూస్ తో వచ్చేసాను. అదేంటంటే గివ్ అవే ఇస్తున్నానండి. గివ్ అవే ఇస్తున్నాను. వారం రోజుల్లో, పది రోజుల్లో, నెల రోజుల్లో ఇలా కాదు. ఈ రోజు వీడియో పూర్తిగా ఎవరు చూసి అండ్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియోకి మంచి కామెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకైతే గివ్ అవే ఇస్తున్నాను. అండ్ మీరు పెట్టే కామెంట్కి మినిమం కొన్ని లైక్స్ అయితే రావాలి, అలా ఉండాలి మీరు పెట్టే కామెంట్ అయితే. అండ్ నేను ఇవాళ వీడియో పోస్ట్ చేస్తానా, రేపు పోస్ట్ చేసి ఎల్లుండి మీ ముందుకు వస్తాను చూడండి. అప్పుడు నేను ఈ సారీ ఎవరికి విన్ అయ్యారు ఏంటనేది చెప్తాను. ఎందుకు మధ్యలో ఒక రోజు గ్యాప్ అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక కామెంట్ పెట్టిన వాళ్ళకే కదండి మనం పిక్ చేసేది, అందుకనే చెప్తున్నాను. సో నేను ఇవాళ వీడియో పోస్ట్ చేసిన తర్వాత రేపు వీడియో పోస్ట్ చేసేంత వరకు ఎవరైతే కామెంట్ చేస్తారో మనకి అక్కడ టైంతో సహా పడిద్ది, వన్ డే బిఫోర్ అట్లా పడిద్ది కదా. వన్ డే అని చూపించిన తర్వాత ఎవరి కామెంట్లు వచ్చినా వాళ్ళు అయితే తీసుకోను, వన్ డే బిఫోర్ లో ఎవరి కామెంట్లు వస్తే వాళ్ళకి తీసుకొస్తాను. ఇలాంటి గివ్ అవేలు ముందు ముందు చాలా రాబోతున్నాయి. ఇంత ముందు అంటే మన దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు. ఇప్పుడు నా దగ్గర శారీస్ క్లాత్ క్లాతింగ్ బిజినెస్ ఉంది కాబట్టి, ఇది ఒక ఆపర్చునిటీ ఉంది కాబట్టి మీ ముందుకైతే ఇలా తీసుకొచ్చేసాను. చాలా చాలా మంచి శారీ, వర్క్ బ్లౌజ్ తో వర్క్ బ్లౌజ్ తో అయితే వచ్చేసింది. ప్యూర్ జార్జెట్ శారీ అనమాట, చాలా బాగుంటది. ఇదండి శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసింది అండ్ హిప్ బెల్ట్ కూడా వచ్చింది అనమాట. ఈ శారీ మీరు గెలుచుకోవాలంటే సింపుల్ అండి, వీడియోని పూర్తిగా చూడాలి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండోయ్, అండ్ మంచి కామెంట్ అయితే పెట్టేసేయాలి. ఆ కామెంట్ కి మినిమం లైక్స్ అయితే రావాలి. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళనమాట. ఇలాంటి అవకాశాలు అయితే మిస్ చేసుకోమాకండి.
అదండి గివ్ అవే ఇన్ఫర్మేషన్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడమే సింపుల్ త్రీ థింగ్స్ అనమాట. మీకు ఎల్లుండి అయితే అనౌన్స్ చేసేస్తాను. ఇది వచ్చేసరికి నిన్న లైవ్ నైట్ లెవెన్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. సో నైట్ వచ్చిన తర్వాత నిన్న పప్పు నానబెట్టాను కదండి దోశలకి, ఆ పప్పు అంతా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే నాగి తినడానికి ఏదన్నా కావాలి, స్వీట్ తినాలనిపిస్తుంది అని అంటే ఆయన కోసం అయితే మళ్ళీ సేమియా అయితే చేసేసాను. దానికి ముందు రోజు సేమియా చేశాను కదా, చాలా చాలా బాగుంది. ఇన్స్టెంట్ సేమియా ఎప్పుడైనా తినాలి అనిపించే క్రేవింగ్స్ వచ్చినా కూడా, లేదంటే అనుకోకుండా చుట్టాలు వచ్చినా కూడా మనకి ఈ సేమియా అనేది చాలా బాగా యూస్ అవుతుంది. సో అలా ఆ సేమియా అయితే రెడీగానే ఉంది, జస్ట్ పాలు వేడి చేసుకొని వేసుకోవడమే కాబట్టి నేనైతే ఆ సేమియా అయితే ప్రిపేర్ చేశాను. మ్యాగీ అయితే తినేసారనమాట. ఇంక మేము కూడా భోజనం చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి పడుకున్నాము. రోజు నైట్ రాసుకునేదాన్ని ఈరోజు అయితే మార్నింగే రాశాను. నేనేం చేయాలి, వర్క్స్ అనేవి ఏంటనేది ఇంక ఇక్కడైతే రాశాను.
ఒరిజినల్
వాయిస్ పెట్టేసేయక్క ఈ ఒక్క చోట అని చెప్పేసి అడిగారు.
ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే పనులు ఏంటంటే, చాలామంది డైరెక్ట్ వాయిస్ చెప్పమన్నారు, అందుకే చెప్తున్నాను. అట్లు చట్నీ చేయాలి, చట్నీ పల్లీల చట్నీ చేస్తాను. సో కొంచెం సింపుల్గానే రాశాను. తర్వాత కూరగాయలకు వెళ్ళాలి, అందుకే second point third point reverse రాశాను. పాలకూర ఉల్లికారం చేసుకోవాలి, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. నిన్న నేను నాకు తెలిసిన విషయము ఒక చిన్న టిప్ కానివ్వండి, కొత్త రెసిపీ కానివ్వండి, ఏదన్నా ఒకటైతే కొత్తగా న్యూ థింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నిన్నటి వీడియోలో టీలో వేసే మసాలా మీతో షేర్ చేసుకున్నాను కదా, మేము ప్రిపేర్ చేసుకున్నది. సో అలాగే పాలకూర ఉల్లికారం ఎవరికైనా తెలుసా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మోస్ట్లీ తెలియదనే అనుకుంటున్నాను, తెలుసా లేదనేది కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఇది కొంచెం స్పెషల్ థింగ్ అనమాట. సో నాకు తెలిసి నేను ఒక కొత్త విషయం షేర్ చేస్తున్నా అనేది అయితే ఇదనమాట, ఓకేనా. తర్వాత కూరగాయలకు వెళ్ళి వచ్చిన తర్వాత పాలకూర ఉల్లికారం చేసేయాలి. తర్వాత డ్రెస్, డైలీ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, మళ్ళీ రెండు రోజులైందండి వాష్ చేయక. మొన్న వాష్ చేశాను, నిన్న చేయలే, ఇవాళ ఇప్పుడు స్నానం చేసినవి ఉంటాయి కదా, ఇవి రెండు కలిపి డైలీ వేర్ డ్రెస్సెస్ వాష్ చేయాలి. తర్వాత బట్టలు ఒక షెల్ఫ్ అంతా నీట్గా సర్దుకోవాలి. నిన్న ఎలా అయితే కిచెన్లో ఒక షెల్ఫ్ సర్దుకున్నానో అలాగే ఒక షెల్ఫ్ అయితే నీట్గా సర్దుకోవాలి. అది నాది కానీ పిల్లలది కానీ నాగిది కానీ ఒక షెల్ఫ్ అయితే నీట్గా సర్దేస్తాను. తర్వాత ఈరోజు ప్రిన్స్ అమ్మకి స్కూల్కి వెళ్ళి అన్నం తినిపించేసి వస్తాను. కొన్ని కొన్నిసార్లు మనం స్కూల్కి వెళ్ళాలి కంపల్సరీ, లంచ్ టైంలో కానీ దిగబెట్టడానికి కానీ తీసుకురావడానికి కానీ ఇలా వెళ్ వాతావరణం ఎలా ఉంది, ఎలా తింటారు పిల్లలంతా, ఎక్కడ కూర్చుంటారు, హ్యాండ్స్ ఎక్కడ వాష్ చేసుకుంటున్నారు, ఏ వాటర్ తీసుకుంటున్నారు, అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
ఎలా చదువుతున్నారు, అక్కడ వాతావరణం ఎలా ఉంది? మంచిది, అది మంచి అలవాటు. స్కూల్ చెక్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది.
సో నేను మోస్ట్లీ వెళ్తాను, మీకు వీడియోస్లో కూడా చాలాసార్లు షేర్ చేసుకున్నాను. వెళ్ళింది చూపించాను, కానీ ఎందుకు వెళ్తాను అనేది రీజన్ ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పాను. ఇవన్నీ నేను ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కల్లా కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలా లంచ్కి అయితే దిగిపోయింది ఫ్రెండ్స్ అమ్మ. సో నేను వెళ్ళి వాడికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కల్లా తినిపించేసి వచ్చేస్తాను. ఇదండి నా వర్క్ రొటీన్ అయితే. సో ఎలా సాగుతాయి పనులు అనేది చూసేద్దాం పదండి.
నన్ను చూసి ఎవరైనా వర్క్ స్టార్ట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం రాదు అనుకున్న వాళ్ళు జస్ట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ కూడా పెట్టినా నన్ను సపోర్ట్ చేసినట్టే అనమాట.
రాత్రి అయితే అట్టుపిండికి వేసాను కదండి, అది పెద్ద స్టీల్ గిన్నెలోకి అయింది. సో అందులో నుంచి కొంచెం పిండి విడిగా వేరొక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఉప్పు కొంచెం పంచదార అయితే కలిపాను. పంచదార కలపడం వల్ల అట్లనేవి రంగు వస్తాయి అన్నమాట. అందుకనే ప్రిన్స్ అమ్మకి ఆమెను లేపడం, బ్రష్ చేయించడం, స్నానం చేయించడం, రెడీ చేయడం కూడా అయిపోయింది. తన కోసం ఒక రెండు అట్లయితే కారం వేసి, చిన్నులపై కారం వేసి రెండు అట్లు వేసాను. అలాగే పంచదార కూడా పెట్టాను. వాళ్ళ ఫ్రెండ్స్ టిఫిన్ కూడా స్కూల్కి తెచ్చుకొని తింటున్నారంట. ఈరోజు నేను తీసుకెళ్తాను మమ్మీ అంటే సరే అని తనకైతే వేసి పంపించేశాను. నాగి అయితే చట్నీ లేకుండా అసలు తిన్నే తినరనమాట టిఫిన్. ఇంకా నాకు కూడా చట్నీ ఉంటేనే కొంచెం తినాలనిపించింది, అందుకని పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మని వెయిట్ చేయమన్నాను, లేదు లేదు వెళ్ళిపోతాను అంది. ఇంకా లేట్గా వెళ్ళింది అనుకోండి టిఫిన్ చేసేంత టైం కూడా ఉండదన్నమాట. అందుకనే తనైతే కొంచెం ఎర్లీగానే పంపించేశాను. తర్వాత ఇంక నా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. పాల ప్యాకెట్ లేదండి, అసలు పాలు లేవు ఇంట్లో, అసలు ఫుల్ హెడేక్ వస్తుండే. పాలుంటే టీ పెట్టుకొని తర్వాత ఈ పనులన్నీ స్టార్ట్ చేసేదాన్ని, కానీ పాలు లేకపోవడం వల్ల పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తానండి పల్లి చట్నీ. ఒక్కొక్కసారి ఇంక ఈ పచ్చిమిరపకాయలు కొంచెం నూనె చుక్క అండ్ శనగలు కూడా వేసేసి ఒకేసారి వేపేసుకొని మిక్సీ పట్టేస్తాను. ఒక్కొక్కసారి విడివిడిగా వేపుకొని పొట్టంతా తీసేసి చక్కగా మిక్సీ పట్టుకుంటాను. రెండు రకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. టైంని బట్టి వంట అనేది కూడా చేసుకుంటూ ఉంటాను. టైం సేవ్ అవ్వడానికి ఒకలా చేస్తాను అండ్ టేస్ట్ రావడం కోసం ఒకలా చేస్తాను. అందరు ఆడవాళ్ళు అంతే. మా వారు ఒకసారి డ్రెస్ చూపించు అని చెప్పేసానంటే సరే అని చూపిస్తున్నాను. అండ్ ఈ టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి డ్రెస్ సెన్స్ కూడా బాగుందక్క అని చెప్పి కూడా కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అండి. నిదానంగా ఈ మార్పులు అనేవి నేను ఆ ఇంట్లోకి వెళ్ళాక తీసుకొస్తూ వ్లాగ్స్లో చేంజ్ చూపిస్తూ మీ ముందుకు రావాలి అనుకున్నాను. కానీ నిజంగా అండి, ఇది నమ్ముతారో లేదో, మనం ఎక్కువ దేని మీద అయితే ఆశపడతామో అది దూరంగా వెళ్ళిపోయిద్ది. నాకైతే అలాగే అనిపించింది. ఇంకా పది రోజులు పదిహేను రోజులు అని ఎంత వెయిట్ చేస్తున్నానో అది అంత వెనక్కి వెళ్ళిపోతుంది. అసలు ఆ మాట కూడా చెప్పడానికి నాకు ఎలాగో ఉంది. అందుకని ఇంకా దాని మీద హోప్స్ అయితే తీసేసాను. అయినప్పుడు అయ్యిద్ది, వెళ్ళినప్పుడే వెళ్తానని చెప్పేసి ఇంకా దాని గురించి మాట్లాడడం కానీ దాని గురించి చెప్పడం కానీ అసలు మొత్తం టోటల్గా వదిలేసాను. జస్ట్ ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ అని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ ప్యాన్ గురించి చాలామంది అడుగుతున్నారు కదా, ఇది ఫ్లిప్కార్ట్లో సేమ్ కంపెనీ సేమ్ లేకున్నా కూడా అంటే ఆ సేమ్ స్క్వేర్ షేప్తో ఉన్నవి ఉన్నాయి. నేను ట్యాగ్ చేస్తున్నాను, ఎవరికన్నా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఎటువంటి కోడ్లు ఏమీ లేవు, మీరు కొనుక్కోండి. మీకు అసలు ఫ్లిప్కార్ట్లో ఏదో ఏదైతే కాస్ట్ ఉంటుందో ఇక్కడ కూడా అదే కాస్ట్ ఉంటుంది. కాకపోతే మీకు ఫ్లిప్కార్ట్ యాప్ ఓపెన్ చేసి అంత వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను, మీ ఇష్టం. ఎవరికైనా కావాలి వెతకలేరు దొరకట్లేదు అనుకుంటే నేనైతే యాడ్ చేస్తాను. సింపుల్గా మీకైతే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి అలా అడుగుతానే ఉంటా ఉంటున్నారు మీరు. నేను డీమార్ట్లోనే తీసుకున్నాను, నాకు నా ఫ్రెండ్ ఇప్పించింది అనమాట. నాన్ స్టిక్ది ఇప్పుడు క్యాస్ట్ ఐరన్లో కూడా అలా వస్తున్నాయి, కుదిరితే అవి కూడా యాడ్ చేస్తాను. మీకు నచ్చిన మెటీరియల్ అయితే తీసేసుకోండి. నేను పల్లీలు కానీ పప్పు కానీ ఏమైనా చెరిగితే చాలామంది ఏంటక్క భలే చెరుగుతున్నావు నీకు వచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. వస్తుందండి నాకు. నేను రాళ్ళు సెపరేట్ అయ్యేలాగా చెరగలను, పురుగు వెళ్ళేలాగా చెరగలను, అండ్ పొట్టు పోయేలాగా కూడా చెరగలరు అనమాట. చెరగడంలో కూడా చాలా రకాలు ఉంటా ఉంటాయి అనమాట. అండ్ ఒడ్లు పడతాం కదా, అప్పుడు ఆ పని కూడా నేను చేసున్నాను. చిన్న చిన్నగా కొన్ని కొన్ని పనులు తెలుసండి. నేను ఎక్కువగా పల్లెటూరులో గడపకున్నా కూడా సెలవులకి అలా వెళ్ళి అండ్ మన ఎండాకాలం సెలవులో మూడు నెలలు అలా గడిపిన ఆ ఇదిలోనే నాకు చాలా వరకు కలుపు తీయడం కానివ్వండి, నాట్లేయడం కానివ్వండి, చెనక్కాయ ఒలవడం కానివ్వండి, మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు కొయ్యడము, ఇవన్నీ చాలా పనులు చేసే ఉన్నానండి. కొంచెం నాకు వచ్చనమాట పొలం పనులు కూడా. అలాగే ఈ చెరగడం కూడా అక్కడి నుంచి వచ్చింది. నేను ఎక్కువగా చెరిగి బియ్యం కడిగి పెట్టింది మా నాన్నమ్మ దగ్గరే. నాకు అందుకే పని అయితే కొంచెం మా నాన్నమ్మ దగ్గర నేను పని ఎక్కువగా నేర్చుకున్నానండి. ముసలమ్మ కదా, ఇంకా పని చెయ్యపోయామంటే మా సందులో మొత్తం ముసలోళ్ళేనండి. చెప్తే నమ్ముతారో లేదో, నిజంగా చెప్తున్నాను, మా సందంతా కూడా ముసలోళ్ళే. నా వయసున్న మనవరాళ్ళు మనవాళ్ళు ఉన్నోళ్ళే. ఎవరి దగ్గర కూడా వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఎవ్వరూ ఉండరు, వాళ్ళంతా ముసలోళ్ళే ఉంటారు. అంటే మా నాయనమ్మ ఏజోళ్ళే ఉంటారనమాట. మొత్తం మా సందులో దగ్గర దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇల్లులు ఉన్నాయి. తొమ్మిది ఇంట్లో కూడా ముసలోళ్ళు, ముసలమ్మ ముసలయ్య ఉంటారు ఇద్దరు. సో అలా నేను వాళ్ళ మధ్యలోనే పుట్టి పెరిగాను. ఏదైనా పని చేయలేదు, లెగవలేదు, కనపడలేదు అని అంటే మాత్రం అందరూ తిడతారండి, అందరూ వస్తారు. పొద్దున్నే మా నాయన ముగ్గు చల్లింది, నేను లేట్గా లేచాను అంటే కనపడ్డానంటే, ఏమే శాషి కొంచెం లేవచ్చుగా, మీ నాయనమ్మకి హెల్ప్ హెల్ప్ చేయొచ్చు, అదే సాయం మీ నాయనమ్మకి హెల్ప్ అని అనర్లే కానీ కొంచెం సాయపడొచ్చుగా అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. నాకు ఆ శాషి అన్న ఒసే అన్న అప్పట్లో ఎయిత్ వరకు సూరత్లో ఉన్నాను కదా, ఆ మాటలు ఎందుకు అస్సలు నచ్చేవి కాదు. తిరిగి ఏమనేదాన్నో నేనైతే. తర్వాత తర్వాత ఒక ఆరు నెలలు అలా పోయిన తర్వాత వీళ్ళు ఇంతే, ఇంక వీళ్ళ మాట తీరు ఇంతే, వీళ్ళు ఇలాగే మాట్లాడతారని ఇంకా నిదానంగా అలవాటు పడ్డాను. కానీ ఎప్పుడైతే కొత్తగా సూరత్ నుంచి వచ్చానో ఒక సిక్స్ మంత్స్ వరకు వాళ్ళు అనే మాటలకైతే మస్తు ఏడ్చేసేదాన్ని, కొంచెం ఏదో ఒక రకంగా ఫీల్ అయ్యేదన్నమాట. సో అదండి. ఇంకా నేను వెజిటేబుల్స్ అయితే తీసుకోవడానికి వెళ్ళాము. మాకు దగ్గరలోనే డిలైట్ దాబా దగ్గరికి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని వస్తా వస్తూ ఉంటే క్యారెట్స్ చూసారా అండి, ఫ్రెష్వి అప్పుడే తోటలో నుంచి కోసుకొచ్చి అక్కడ పెట్టుకొని అమ్ముతున్నాడు బాబాయ్. నేను కుదిరితే రేపు ఉండవల్లి పక్కనే, మాకు పక్కనే ఒక టూ కిలోమీటర్స్లో మొత్తం ఈ వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి తీసుకొస్తాను. ఆ గ్రీనరీ కూడా, ఆ పొలాలు అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా అలా ఎండకి వెళ్ళొచ్చాను కదా, వస్తూ ఉంటే మాకు ఎంట్రన్స్లోనే ఇక్కడ సోడా బండి కనపడితే అక్కడైతే ఆగి నేనేమో సాల్ట్ సోడా, నాగి ఏమో షుగర్ సోడా అయితే తాగామన్నమాట. పిల్లలు కూడా తాగారు. లక్ కూడా ఎక్స్ప్రెషన్ చూసారా, భలే ఇచ్చాడు. సో తర్వాత తర్వాత ఇంక వాడైతే నాకేం ఉంచకుండా వాడే తాగుతూ ఉండే అనమాట. ఈ క్యారెట్లు ఆకులన్నీ కొట్టేసి ఇస్తా అన్నాడు బాబాయ్, తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని. లేదు బాబాయ్ నేను తీసుకెళ్ళి నేనే కోస్తాను అని చెప్పేసి నేనే తెచ్చుకున్నాను. ఇంకోటి ఇప్పుడు నేను ఇవాళ చేస్తున్న కారం వచ్చేసి పాలకూర, ఉల్లిపాయ కారం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ కూడా పెట్టండి, నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను. ఇంకా ప్రిన్స్ అమ్మకి చాలా లేట్ అయిపోయింది, క్యారేజ్ ఇవ్వడానికి అవ్వనే అవ్వలేదు, వెళ్ళి తినిపించడానికి అవ్వలేదు. సారీ, క్యారేజ్ ఇచ్చాను, వెళ్ళి తినిపించలేదనమాట. ఎందుకనంటే మా మరదలు మా పెద్దమ్మ మా ఇంటికి వచ్చారు, ఇంకా వాళ్ళని ఏమీ వీడియో తీయలేదు, చాలాసేపు ఉన్నారు. మా బుడ్డోడు ఉన్నాడు కదండి, మా అల్లుడు, వాడికి వ్యాక్సిన్ వేయించడానికి వచ్చింది. మా తమ్ముడు లేడు, సో డ్యూటీకి వెళ్ళాడు అనమాట. కొంచెం మాకు వ్యాక్సిన్ వేయడానికి సచివాలయం దూరంలో ఉంటుందన్నమాట, అందుకే నాగిని తీసుకెళ్ళమని వచ్చిందనమాట మా మరదలు. సో మా మరదలును మా ఆయన ఇద్దరు వెళ్ళి వ్యాక్సిన్ వేయించడానికి వెళ్ళారు. పెద్దమ్మ ఇంట్లోనే ఉంది. ఇంకా పెద్దమ్మతో చాలా కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. పెద్దమ్మకి టిఫిన్ వేసిస్తే తిన్నారు. తర్వాత ఇంటి గురించి ఇంకా వాళ్ళు అన్ని అన్ని విషయాలు అలా అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈలోపు మరదలు వచ్చేసింది. బుడ్డను కాసేపు ఎత్తుకొని ఆడిపించి ఇంకా మా కొత్త ఇల్లు ఇద్దరికి చూపించేసి తర్వాత వెజిటేబుల్స్కి వెళ్ళి ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. నేను అన్నం కూడా వండేసాను అనమాట. మధ్యలో మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను చూసారా. చాలా పనులు చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా మీకు కనపడని పనులు ఇందులో చాలా ఉన్నాయండి, అబ్జర్వ్ చేశారా? పొద్దున్నే లేగవడం, బెడ్షీట్లు మడత పెట్టడం, ప్రిన్స్ అమ్మ వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకొని రావడము, ఇలా చాలా పనులు జరుగుతూ ఉంటాయి కనపడనివి. పొద్దున్నే లెగవడం లెగవడమే నేను ఫస్ట్ అంట్ల దగ్గర కూర్చుంటానండి. నేను నైటే తోమాలనుకుంటాను కానీ ఎందుకో అవ్వట్లేదండి, అస్సలు నైట్ అవ్వట్లేదు, పొద్దున్నే పెట్టుకుంటున్నాను. అంట్లు తోమడం స్టార్ట్ చేసి కడిగే టైం కల్లా పంపులు వచ్చేస్తాయి. హ్యాపీగా నీళ్ళతో అయితే గిన్నెలన్నీ కడిగేసుకొని అక్కడే పెట్టేసి తర్వాత ప్రిన్స్ అమ్మని లేపి ఇంకా ఆవిడని పొద్దు పొద్దున్నే ఒకసారి మంచిగా నవ్వుతూ లేసిద్ది, ఒక్కోసారి ఏడుస్తూ లేసిద్ది ప్రిన్స్ అమ్మ. మళ్ళీ బ్రష్ టైం బ్రష్ చేసే టైం వరకు మంచిగా సెట్ అయిపోయిద్ది అనమాట. బో ఏడవడం అట్లా సతాయించడం అయితే ఏముండదు. ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటుంది, ఒక్కోసారి మంచిగానే అర్థం చేసుకుని గబగబా లేసి రెడీ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆ ప్రిన్స్ అమ్మకి ఆల్రెడీ క్యారేజ్ కూడా కట్టేసాను, పెరుగన్నం కట్టేసి తనకైతే పంపించేసాను.
ఇప్పుడైతే
ఇప్పుడైతే పాలకూర ఉల్లిపాయ కారం అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ, కుదిరితే ఈ రెసిపీ కూడా ఇక్కడే షేర్ చేసుకుంటాను. మనము పది రూపాయలకి నాకు మూడు కట్టలు పాలకూర వచ్చిందండి. దానికి మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. చక్కగా ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అయితే చిన్నది ఒక గడ్డ తీసేసుకోండి. దాంట్లో ఒకటి స్పూను జీలకర్ర వేసి మంచిగా మిక్సీ పట్టేసేయండి. ఉప్పు కూడా వేసేసి ఉప్పు కూడా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అది వేడైన తర్వాత తాలింపులు వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అవి అయితే వేసేసుకోండి. అవి కాస్త చిటపటలాడేటప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టిన మిశ్రమం మొత్తం వేయాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపాలండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, సో మంచిగా వేపాలి. ఏ మనం ఇదంతా వేపిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. పసుపు వేసిన కాసేపటికి కారం కూడా వేసేసి మంచిగా వేపుతూ ఉండాలి. ఇది వేగింది అని మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే మనం కలిపేటప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో మొత్తం ఒక చోటుకు వచ్చేసి అలా కదిలిపోతూ ఉంటుంది. అప్పుడు మంచిగా వేగిన స్మెల్ వస్తుంది, అది వేగిందని మనకు అర్థమవుతుంది. ఇంకా అలా వేగినప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర అయితే వేసుకోవాలి. పాలకూర ముక్కలు కట్ చేశాక నీళ్ళలో కడగొద్దంటండి. పాలకూర మంచిగా మనం అందులో ఉన్న కలుపు మొక్కలు, ఆకులు, గడ్డి అది వస్తుంది కదా, అదంతా తీసేసి అలాగే బారుగా ఉన్నప్పుడే కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా మన సబ్స్క్రైబర్స్ చెప్పిన చిట్కా అనమాట. నాకు అదే చెప్పారు, ఇలా చేయాలి విటమిన్స్ పోవు అని. సో నేనైతే అలాగే కట్ చేశాను. అలాగే కడిగాను కూడా, పెద్ద పెద్దగా ఉన్నప్పుడే కడిగిన తర్వాత ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అంతా వేగింది కదా, ఇప్పుడు పాలకూర వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేగలేదు కాబట్టి కొంచెం పైకి వచ్చేసింది పాలకూర. కాస్త వేగిందంటే ఇంకెక్కడికో అడుగుకి వెళ్ళిపోయింది. బాండి సరిపోలేదని అంటున్నారు మా వారు, లేదు సరిపోయిద్ది అని చెప్పేసి మొత్తం కలిపేసి నేనైతే మూత పెట్టేశాను. మంచిగా మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి, సిమ్లోనే ఉడకనివ్వాలి. కూర అంతా సిమ్లోనే ఉండాలి, చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇంకా అది అవుతూ ఉంది. ఈలోపు ఈరోజు బట్టలది ఒక షెల్ఫ్ సర్దుకుంటాను అని చెప్పాను కదా, నా బట్టల దగ్గరికి అయితే వచ్చేసాను. కొంచెం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కల్లా వర్క్ కంప్లీట్ అవ్వాలి అనుకున్నాను, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి టైం అయితే ఎక్స్టెండ్ అయిపోయింది. ఇంకా నేనైతే గబగబా మొత్తం బట్టలు తీయకుండా సపరేట్గా ఎలా అయితే అనార్కలి టైప్ ఉన్న టాప్స్ అన్నీ ఒకవైపు, కట్ టాప్స్ అన్నీ ఒకవైపు, కాటన్ డ్రెస్సులు, త్రీ పీసెస్ సెట్స్ అన్నీ ఒకవైపు అలా సర్దుకుంటూ వస్తానన్నమాట. సో సర్దినవి ఆల్రెడీ తీయకుండా ఉన్న వాటి మీదే ఎక్కడెక్కడో పెట్టాను కదండి బట్టలు, అవన్నీ తీసుకొచ్చేసి ఒకే ప్లేస్లో అయితే సర్దుకున్నాను. అంటే ఎదురు మాకు ఐరన్ ర్యాక్స్ ఉంటాయి, దాంట్లో కూడా నేను అప్పుడప్పుడు కలిపేసి బట్టలు పెడతా ఉంటాను. ఇప్పుడు ఆ బట్టలన్నీ తీసేసి ఎక్కడి ఎక్కడి అంటే త్రీ పీసెస్ సెట్ అన్నీ ఒక చోటికి, టాప్స్ కట్ టాప్స్ అన్నీ ఒక చోటికి, అంబ్రెల్లా టాప్స్ అన్నీ ఒక చోటికి అయితే సర్దేసుకున్నాను. అలా ఒక షెల్ఫ్ అయితే సర్దుకున్నాను అనమాట. ఎట్లా కొట్లా ఈరోజు అనుకున్న పని అయితే క్లీన్గా అవ్వకుండా కూడా ఒక ప ఒక మాదిరిగా అయితే అయిపోయింది. ఇంతకుముందు చూసారా ఎంత క్లమ్జీగా ఉండేనో, ఇప్పుడు సర్దిన తర్వాత నీట్గానే అయింది. అలాగే పైన నాగి బట్టల షెల్ఫ్ అంతా వేరు తీసుకొచ్చేసి నా బట్టలు పైన పెట్టేశాను. ఆ పైన ఏంటంటే నైటీలు, దాని పక్కన అడుగు లంగాలు, దాని పక్కన ప్రిన్స్ అమ్మాయి అప్పుడప్పుడు యూజ్ చేసే ప్రిన్స్ అమ్మాయి లక్కీ అప్పుడప్పుడు యూజ్ చేసే బట్టలు పెడతానమాట. సో అవి కూడా కొంచెం చిందరవందరగా ఉంటే అవి కూడా తీసేసి నాగి బట్టలన్నీ నాగి షెల్ఫ్లో పెట్టేశాను. నా చీరలు కూడా ఉన్నాయి, చీరలు మోస్ట్లీ బీరువాలోనే పెడతాను, బయట పెట్టాను. అలా బీరువా తీసేసి బీరువాలో అయితే పెట్టేశాను అనమాట. చాలా నీట్గా సర్దుతానండి, టైం లేక నేను ఇలా చిందరవందరగా ఉన్నాయి కానీ ప్రతిదీ కూడా చాలా దులిపి నీట్గా ఉతకడం, ఆరేయడం, మడత పెట్టడం వరకు చాలా కేర్ తీసుకొని చేసుకునే పనులు అనమాట ఇవి. నేను అలాంటిది కొంచెం బిజీగా అయిపోయి అవ్వలేదు, కానీ ఇప్పుడు స్టార్ట్ చేశాను కానీ నిదానంగా మళ్ళీ నార్మల్ డేస్కి అయితే వచ్చేస్తాను. ఇంక ఇవి మడత పెట్టి ఇవి సర్దేలోపు మంచిగా పాలకూర కూడా వేగిందనమాట. అందులో వాటర్ అంతా వచ్చేసి కొంచెం జిగురు జిగురుగా అయిపోయిద్ది, అంటే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది. ఇంకా ఇంకా మగ్గాలి ఇది. మగ్గి పాలకూర కూడా పచ్చి వాసన పోయి కారం, ఉప్పు, పసుపు అంతా పాలకూరకు కూడా పట్టాలన్నమాట. సో ఇంకా వేగాలి అనిపించింది నాకు. ఉప్పు అయితే చూసాను, ఉప్పు చాలా తగ్గింది అనిపించింది, అందుకే మళ్ళీ ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మొత్తం కలిపేసేసి చక్కగా మగ్గనిస్తున్నాను అనమాట. ఇలా రోజుకొక కొత్త రెసిపీ కానివ్వండి, కొత్త విషయం కానివ్వండి, నేను చేసిన కొత్త పని ఏదైనా ఉన్నా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇలాంటి గివ్ అవేస్ ఈ రోజుతోనే ఆగవు, ముందు ముందు కూడా బోలెడన్ని వస్తాయి.
అది మీరు కూడా పార్టిసిపేట్ చేయడం అంటే సింపుల్ థింగ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్రజెంట్ చూస్తున్న వీడియోస్ని లైక్ చేయాలి అండ్ కామెంట్ చేయాలి. ఈ త్రీ థింగ్స్ చేస్తే చాలన్నమాట. ఇంకోటి నేను చేసిన చేస్తా అనుకున్న పని డైలీ వేరు బట్టలన్నీ వాష్ చేస్తాను. ఈరోజైతే మొత్తం నా బట్టలే వాష్ చేశాను. అలా రోజుకొకరి బట్టలు అయితే వాష్ చేసుకుంటూ వస్తున్నాను. మొన్న బెడ్షీట్స్ వేశాను కదా, సో అందుకనే ఇంకా బట్టలు అయితే ఉన్నాయి ఉతకాల్సినవి చాలా. సో అలా అయితే బట్టలు ఉతికేస్తున్నాను. నావి రోజుకి నావే రెండు జతలు అవు అవుతున్నాయి అన్నమాట. నైట్ టైం ఖచ్చితంగా నైటీ వేసుకుంటున్నాను. డే టైం కల్లా మళ్ళీ అది తీసేసి ఇదిగోండి మీ ముందుకి ఇలా డ్రెస్ వేసుకొని వస్తున్నాను. ఇక నుంచైనా కనపడొద్దు అనుకుంటున్నాను నైటీలో. ఇన్షాల్లా అసలు అదేం జరగొద్దు, నేను అనుకున్న పనుల్లా అయిపోవాలి దేవుడా అని అయితే గట్టిగా అనుకుంటున్నాను. నేను ఇంకా బట్టలు వేసేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసి వచ్చే టైం కల్లా చక్కగా మగ్గిపోయింది కూర. ఇంకా అడుగున అటు ఇటు అంటుకున్న కర్రీ కూడా మొత్తం లోపలికి అనేసి స్టవ్ అయితే కట్టేశాను. ఇంకా లక్కోడికి ఇంకా స్నానం చేయించలేదు, వాడికి స్నానం చేయించేసి తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇలా ఫ్రెష్ అయిపోయాను. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేసేయండి. ఇంకా వాడినైతే రెడీ చేసేసి ఒక ముద్ద అన్నం తినేసి వాడిని పడుకోబెట్టేశాను. తర్వాత నేను కూడా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. అదేమి ఇక్కడ చూపించట్లేదు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాడి పౌడర్ చూడండి ఎలా ఉందో. నవ్వుతూ మొహం మీద చేయి పెట్టుకున్నాను, నాకంటిందేమో అని చెప్పేసి మళ్ళీ నేను తుడుచుకున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాడో. వాడి మాటలు అయితే చాలా బాగున్నాయండి. అవన్నీ పెట్టాలనిపించింది కానీ కమ్యూనిటీ ఒప్పుకోవట్లేదు, అందుకని పెట్టట్లేదు అనమాట. ఇదండి ఈ వీడియో. బాయ్.